సినిమాలు సెట్స్ మీద ఉన్నప్పుడే వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు జనాలు. అలాంటిది ఇంటర్నేషనల్ జనాల దిమ్మ తిరిగే కాన్సెప్ట్ అంటూ జక్కన్న అండ్ టీం ఊరిస్తున్న మహేష్ మూవీ గురించి మాట్లాడుకోకుండా ఉంటారా? కాకపోతే గతంలో ఒకసారి ట్రెండ్ అయిన టాపిక్ గురించి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు ఫ్యాన్స్.
సోషల్ మీడియాలో హాట్ హాట్గా కనిపిస్తారు జాన్వీ కపూర్. నార్త్లో ఇప్పటిదాకా చేసిన సినిమాల్లో మాత్రం పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్కే ఓటేశారు. దీన్ని బట్టి ఆమె అల్లు అర్జున్ చెప్పిన డైలాగును గట్టిగానే ఫాలో అవుతున్నారన్నమాట. బన్నీ ఏం చెప్పారని ఆలోచిస్తున్నారా? మరేం లేదండి, ఆడా ఉంటా ఈడా ఉంటా అని అల్లు అర్జున్ అన్నారు కదా, అలా గ్లామర్గానూ కనిపిస్తా పర్ఫార్మెన్స్గానూ ప్రూవ్ చేసుకుంటా అంటూ సేమ్ లెంగ్త్కి సొంత డైలాగ్ని ఫిట్ చేసేసుకున్నారు జాన్వీ. ఆమె క్రియేట్ చేస్తున్న ఓన్ లైన్స్ ఇప్పుడు కెరీర్కి ప్లస్ అవుతున్నాయా? మహేష్ మూవీలో ఛాన్స్ తెచ్చిపెట్టాయా? సూపర్ స్టార్ మహేష్ పక్కన అతిలోక సుందరి కుమార్తె జాన్వీ కపూర్ నటిస్తారంటూ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన కొత్తలోనే గట్టిగా టాక్స్ వినిపించాయి. అయితే అలాంటిదేం లేదంటూ కొట్టిపారేశారు మేకర్స్. ఆ తర్వాత దీపికా పదుకొన్తో సహా చాలా మంది పేర్లు వినిపించాయి. ఇండోనేషియన్ యాక్ట్రెస్ చెల్సియా పేరు కూడా వైరల్ అయింది. లేటెస్ట్గా కాస్టింగ్ లిస్ట్లో జాన్వీ పేరు వినిపిస్తోంది. మహేష్ పక్కన జాన్వీ నటిస్తే చూడాలని ఉందంటున్నారు super star fans. Devara opening సమయంలోనూ రాజమౌళితోనే ఎక్కువసేపు మాట్లాడుతూ కనిపించారు జాన్వీ. పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉన్న జాన్వీని జక్కన్న కన్సిడర్ చేస్తున్నారా? లేడీ లక్గా ఫైనల్ చేస్తున్నారా? ఒకవేళ అదే జరిగితే ఫస్ట్ సినిమా రిలీజ్ కాకముందే రెండు సినిమాలకు సైన్ చేసిన క్రెడిట్ని జాన్వీ కొట్టేసినట్టే.